త్వరలోనే 5 రూపాయలకే ఎన్టీఆర్ అన్న క్యాంటీన్లో భోజన సదుపాయం అందుబాటులో ఉంటుందని టీడీపీ నాయకులు దేవినేని ధర్మతేజ పేర్కొన్నారు. నేడు కళ్యాణదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న ఎన్టీఆర్ అన్న క్యాంటీన్ భవన నిర్మాణ పనులను పునఃప్రారంభించే కార్యక్రమాన్ని ఆయన నేడు చేపట్టారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు అందరూ కూడా అక్కడ ఎన్టీఆర్ క్యాంటీన్ భవన నిర్మాణ పునః నిర్మాణ పనులను ప్రారంభించారు. త్వరలోనే 5 రూపాయలకే అన్న క్యాంటీన్ ద్వారా భోజన సదుపాయం ప్రజలకు అందిస్తామని తెలిపారు. త్వరగా భవన నిర్మాణ పనులు పూర్తి చేసేలా అన్ని ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
సురేంద్రన్న బాబు నాయకత్వం, సురేంద్రన్న బాబు నాయకత్వం, సురేంద్రన్న బాబు అన్న నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడుకి.
నాయుడు గారి పేరు వస్తుందన్న ఒక దుర్మార్గపు ఆలోచనతో ఆ రోజు అన్నా క్యాంటీన్లో దుర్మార్గంగా మూసివేయడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా అన్నా క్యాంటీన్లో ఖచ్చితంగా మళ్ళా ప్రారంభించాలా, ఆకలితో ఉన్న పేదలందరికీ కూడా వీటికి అన్నం పెట్టాలన్న సంకల్పంతో మళ్ళా కూడా మనకు ఎమ్మెల్యే గారు అందరికీ కూడా ఆర్డర్ వేయడం జరిగింది. అదే సంకల్పంతో ఇక్కడ కళ్యాణదుర్గంలో కూడా ఇక్కడ రిపేర్లో ఉన్నటువంటి భవనాన్ని మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు అమిలినేని సురేంద్ర గారి చొరవతో ఎంతైనా ఖర్చుగానే పర్లేదు, వెంటనే ప్రతి ఒక్కరు కూడా దానికి అందరూ అనుకూలంగా ప్రవర్తించి వెంటనే మనం పేదలందరికీ కూడా అన్నం పెట్టాలని శుభ సంకల్పంతో ఈరోజు మళ్ళా కూడా ఈ కార్యక్రమం మొదలుపెట్టినాడు. ఇంత పెద్ద మనసుతో తొందరగా అందరితో సమానంగా కూడా మనం కూడా అన్నం పెట్టాలని చెప్పి దీనికి సహకరించాల్సినటువంటి అవసరం మనందరికీ కూడా. ఎమ్మెల్యే గారు కూడా మనం అందరూ కూడా తోడ్పాటు ఉండాలా.
ఈరోజు చాలా శుభదినం. మనం అనుకున్నాం గతంలో 2019 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే భోజనం పెట్టి పేదవారి ఆకలి తీర్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. మరి అటువంటిది 2019లో ప్రభుత్వం మారిన తర్వాత అన్నా క్యాంటీన్లు అన్ని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఎక్కడా ఇది త్వరితగతిన పనులన్నీ పూర్తి చేసుకొని, అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏమంటే ఇక్కడ మనకు గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ఆర్డిటి హాస్పిటల్ చాలా దగ్గరగా ఉన్నాయి. ఎంతోమంది పేదవారు ఇక్కడికి హాస్పిటల్కి రావడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇక్కడ సెంటర్ పాయింట్గా ఇక్కడ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకొని పేదలందరికీ ఉచితంగా కేవలం 5 రూపాయలకే భోజనం సదుపాయం ఇక్కడ అన్ని వర్గాల వారికి అనుకూలంగా ఉంటుందనేసి మేము హర్షం వ్యక్తం చేస్తాం. ఇది వీలైనంత తొందరగా పూర్తి చేస్తాం. దీనికి కృషి చేసినటువంటి సురేంద్రబాబు గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి మొత్తం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.